రొయ్య పట్టు చారు చేసా. అయ్యి బాబోయ్, రొయ్య పట్టు చారా అని అంటుందేంటి అని అనుకుంటున్నారా? రొయ్య పట్టు చారు దొరక్క ఇలా చికెను మామిడికాయ వేసి వండాను. అయ్యి బాబోయ్, తింటుంటేనే నోట్లో నీళ్ళు నిమిరిపోతున్నాయి, అంత కమ్మగా ఉంది. మరి ఆలస్యం అవ్వకుండా మీకు కూడా నేను ఎట్టా చేశాను వివరంగా చెప్తాను, ఒక్కసారి మంచిగా వినండి అమ్మా. మా అమ్మ కాదు. ఇగో ప్రతిసారి చికెన్ కర్రీ వండేటప్పుడు మీరు అయ్యి బాబాయ్ చికెనే కాదు ఏ కూర వండినా కూడా నీసు కూరలో కమ్మగా మసాలా అనేది దిట్టంగా తగిలేయాలి, అప్పుడే నోటికి రుచిగా ఉండిద్ది. లేదనుకో సప్ప సప్పగా కొద్దిగా ఏదో మిస్ అయిందని ఫీలింగ్లో ఉండిద్ది. మరి నేను ప్రతిసారి మంచిగా మసాలా ఎలా చేస్తున్నానో మీకు వివరంగా చెప్తానుగా, ఇప్పుడు కూడా చెప్తాను వినండి. ఇట్టగా 4 అల్లం ముక్కలు శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా వేసుకోండి. చక్కగా ఒక 10 వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఈ అల్లమను వెల్లుల్లిపాయలు మెత్తగా దంచుకోండి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు పెద్ద సైజు దాల్చిన చెక్క, ఒక 10 లవంగాయలు, ఒక 5 యాలకులు, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాలు అనేది 2 టేబుల్ స్పూన్ వేస్తే చాలు. మనం ఏమి ఏం చెక్కల పచ్చివే. ఇలా మెత్తగా కచ్చపచ్చగా నీళ్ళు చుక్క వేయకుండా ఇలా దంచుకోండి. ఇట్ట అయిన తర్వాత ఇక మనం మసాలా రుబ్బుకునేది కంప్లీట్ అయినట్టే. ఈ కూర నేను అర కేజీకే చేస్తున్నాను ఈ ప్రిపరేషన్ అనేది, అర్థమైందా? మీరు మసాలా అనేది పర్ఫెక్ట్గా వేస్తేనే మీకు రుచి అనేది పెరిగిద్ది. ఇగో కోళ్ళు బట్టే మనం కూర అనేది ప్రిపేర్ చేయాలి. మరి మసాలా అనేది ఏ కోడికైనా ఒకటే. మరి మనం వండేది పారను కూడా లేదంటే బాయిలర్ కూడా చెక్ చేసుకోవాలి. బాయిలర్ కూడా అనుకో నార్మల్గానే ఎలాగైనా వండుకుంటే మెత్తగానే తయారైపోద్ది, దానికోసం బెంబేలు ఎత్తక్కర్లేదు. మరి పారను కూడా అనుకో నాటుకోడైనా రెండు ఒకేలా ఉంటే ముక్క అనేది చాలా గట్టిగా ఉండిద్ది, ఉడికేపాటికి టైం పట్టిస్తుంది. మరి అంత టైం ఎదురు చూడడం ఇష్టం లేక చాలామంది ఇలా బేకింగ్ సోడానో లేదంటే కుక్కర్ గిన్నెలోనో వేస్తారు. మరి బేకింగ్ సోడా కుక్కర్ గిన్నె లేని వాళ్ళు అయితే బేకింగ్ సోడా 1 టేబుల్ స్పూన్ వేయండి. లేదు కుక్కర్ గిన్నె ఉన్న వాళ్ళైతే ఇప్పుడు నేను చెప్పే విధంగా చేయండి. ఇట్టగా స్టవ్ అనేది ఆన్ చేసుకుని కుక్కర్ గిన్నె తీసుకోండి. చక్కగా ఒక 7 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుని 2 నిమిషాలు వేడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చక్కగా వేయించుకోండి. మనకి తొందరగా వేగాలంటే కూసంత 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వండేది అర కేజీ చికెనే, సరేనా? ఇక నేను 2 పచ్చిమిరకాయలు చిన్నగా కట్ చేసుకున్నాను. 2 నిమిషాలు వేగిన తర్వాత మీరు ఆల్రెడీ అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ రుబ్బుకున్నారు కదా, అది మొత్తం వేసేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత చక్కగా ఒక్కసారి పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మీరు పారన్ కోడి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ముక్కల్ని ఇలా వేసేసుకొని ఇక పారన కోడలో కూసంత వాటర్ అనేది ఉండిద్ది. మీరు ఇలా మూత పెట్టుకుంటే తొందరగా ఆ ముక్కలో ఉన్న నీరు బయటకు వచ్చింది. ఈ విధంగా నీరు అనేది బయటకు ఇంకిన తర్వాత ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు, 2 రెబ్బల కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని చక్కగా ఒకసారి కలుపుకోండి. ఇలాగా ఇలా ఒక 2 నిమిషాల వరకు వాటిలో ఉన్న పచ్చివాసన పోయేలాగా 2 నిమిషాలు వేయించుకొని ఇప్పుడు మీరు ముక్క మునిగేలాగా వాటర్ అనేది వేయండి. మరి బాయిలర్ కోడనుకో మీరు ఎగిరిగా చేసినా కూడా పర్ఫెక్ట్గా ఆల్రెడీ మెత్తగా ఉండేదిగా ముక్క, ప్రాబ్లం ఉండదు. మరి ఈ కూర అనేది పారన కోడి కూసంత గట్టిగా ఉండిద్ది. మీరు ముక్క అనేది బాగా ఉడకాలంటే కూసంత నీరు పోస్తేనే అప్పుడే మీకు గ్రేవీగా ఇటు ముక్క కూడా జ్యూసీగా ఉండిద్ది. అర్థమైందా? ముక్క మునిగేలాగా వాటర్ వేయండి. మరి కుక్కర్లో వేస్తున్నప్పుడు పొంగి మనకి రసం మొత్తం బయటికి కక్కేస్తూ ఉండిద్ది. అలా కన్నా ఇలాగా ఒక స్పూన్ వేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉండేది. మీరేమి నూనె చుక్క వేయక్కర్లేదు, అలాగే బౌల్ కూడా పెట్టక్కర్లేదు. నేను ఈ టెక్నిక్కి చాలా యూజ్గా ఫాలో అవుతూ ఉంటాను. మీరు కూడా అలాగే మీకు నచ్చితేనే చేయండి అమ్మా. చూస్తున్నారా, మీ కళ్ళ ముందు చూపిస్తున్నాను కదా. ఇలా విజిల్ వచ్చినా కూడా మనకు బయటకి ఏమీ కారట్లేదు. అందుకే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మనం ఇలా ఒక 6 విజిల్స్ అనేది రావాలి. 6 విజిల్సా అన్న అక్కర్లేదక్క అని మీకు డౌట్ రావచ్చు. మరి చిన్నపిల్లకాడ నుంచి పెద్దవాళ్ళ వరకు తినాలనుకుంటే వాళ్ళకి ఈ కోడి అనేది కూసంత గట్టిగా ఉండిద్ది అన్నాను కదా. మరి 6 విజిల్స్ పెట్టినా కూడా మీకు ఇలా ముక్క ముక్కగా తగులుతూ ఉండిద్ది. అందువల్ల మీరు చూసుకొని వండండి. 6 విజిల్స్ పైన పెట్టాలి నాకు తెలిసినంత వరకు. నేను 6 నుంచి 7 విజిల్స్ వరకు పెడతాను పర్ఫెక్ట్గా అయితే. ఇక ఈ విధంగా అయితే మనకి ముక్క కూడా చాలా జ్యూసీగా పర్ఫెక్ట్గా బాయిలర్ కోడి మనం ఎలాగా ఈజీగా తినేస్తామో అలాగే తింటాము. లేదంటే కూసంత మన దంతాలకి మీరు పని అనేది పెట్టాల్సి వచ్చింది. మరి ఎసర మళ్ళీ విజిల్ అనేది తక్కువగా పెడితే, ఇలా ఎసరు తక్కువ వేస్తే మీకు మాడిపోద్ది. మరి విజిల్ ఎక్కువగా పెట్టకుండా ఉంటే మీకు కూసంత గట్టిగా ఉండేది వల్ల ఇలాగ జాగ్రత్తగా మీరు ముక్క మునిగేలాగా వాటర్ వేయండి, పొంగకుండా స్పూన్ వేయండి. ఇలా ఖచ్చితంగా 6 నుంచి 7 విజిల్స్ పెట్టుకోండి. పర్ఫెక్ట్గా మీకు నచ్చినట్టు ఉండిద్ది. అర్థమైందా? ఇప్పుడు మీరు ఖచ్చితంగా మామిడికాయ అనేది చెక్ చేసుకోవాలి. మామిడికాయ పులుపు ఎక్కువగా ఉందనుకో మీరు కాయలు సగమే వేసుకోండి. అంటే చికెన్ అనేది అర కేజీ కదా, మీరు పులుపు ఎక్కువగా తినలేరు. మరి పులుపు తక్కువగా ఉందంటే కాయ మొత్తం వేసుకోవాలి. అర్థమైందా? నేను ఒక కాయ మామిడికాయ కాయ తీసుకున్నాను. చక్కగా నాకు నార్మల్గా ఉంది, మరీ అంత హైగా లేదు పులుపు అనేది. అందువల్ల నేను కాయ మొత్తం ఇలాగా బారుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మళ్ళీ ఈ మామిడికాయ ముక్కలన్నీ ఆ కుక్కర్లో చికెన్ మీద వేసేసి ఒక్కసారి కలుపుకొని ఇక లాస్ట్లో ఒక విజిల్ పెట్టండి. ఒక విజిల్ రాగానే మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని ఇలా సర్వింగ్ బౌల్లో వేసేసుకోండి.
చూసారా ఎంత గుజ్జు గుజ్జుగా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మరి మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందా? అయితే ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్. ఇంకా మంచి మంచి రెసిపీస్ చెప్తాను, అందువల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండమ్మా. మరి వెళ్ళరానా? Thanks for watching.